హాయ్ అండి, ఇప్పుడు చూపించేది ఏమిటి, మళ్ళీ ఎన్ని రోజులకు వచ్చిన వారమైంది తీయక వంట. నేను జర మీటింగ్లు అక్కడ ఇక్కడ పోయినాను కాబట్టి యూట్యూబ్ ఛానల్ తీయలేను. ఇప్పుడు నేను చూపించేది ఏమిటంటే బీట్రూట్, క్యారెట్ ఈ రెండు కలిపి హల్వా చేస్తున్నా. ఇది రెండు మిక్సీ చేసి హల్వా చేసి ఎంత సూపర్ ఉంటుంది అంటే అంత సూపర్ ఉంటుంది. ఇక పావు కేజీ క్యారెట్ తీసుకున్నా, పావు కేజీ బీట్రూట్ తీసుకున్నా. బీట్రూట్ క్యారెట్ రెండు సేమ్ తీసుకున్నా. ఇక బెల్లం హాఫ్ కేజీ బెల్లం, పావు కేజీ బెల్లం తీసుకున్నా, హాఫ్ కేజీ కాదు. ఇక స్వీట్ ఎక్కువ తినాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఒక నాలుగైదు ఇలాచీలు, ఇక నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఇది మొత్తము మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా గీక్కోవాలి. గీక్కునేది ఉంటుంది కదా, పొట్టు తీసేది పొట్టు తీసేసుకోవాలి, మంచిగా కడిగి పొట్టు తీసేసుకోవాలి. ఈ బీట్రూట్ కూడా పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఎంత బాగుంటుంది హల్వా అంటే అంత బాగుంటుంది. మీరు కూడా ఇలాంటి ఐటెం చేయండి, చేస్తే బాగుంటుంది. కలర్ఫుల్గా ఒకటే ఐటమ్స్ ఒకటే రకము తినలేము కదా మనము. ఇప్పుడు హల్వా చేస్తారు, దీంతోనే చేస్తారు హల్వా. దీంతోని కంటే ఈ రెండు కలిపి మిక్సీ కలిపి చేస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పి నేను ట్రై చేసినాను. నాకు చాలా నచ్చింది. ఎందుకు యూట్యూబ్లో చూపియరాదు అన్నట్టు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి తయారు చేసే విధానము.
అందాల రాధ విన్నాని గాథ చెయ్యేస్తే మీద అది తప్పు కాదా?
పాలు నీళ్ళలాగా నువ్వు నేను ఉంటే జన్మంతా సరసాల సంగీతమవుతుంది.
ఆశ అంటే కాదు హద్దులుంటే నేను చేజారిపోయాక చేసేది ఏముంది? నన్నెట్ట వేధించకే ఓ భామ, నీ మనసు బాచేసుకో పోవమ్మా.
ఇప్పుడు బెల్లం మునిగేంత వరకు నీళ్ళు పోసి ఖాళీ బెల్లం ఒక్కటి కరిగించుకోవాలి. హైలో పెట్టి మంట సిమ్ముల గిమ్ముల ఏం లేకుండా ఇట్లా కరిగించుకోవాలి. ఈ హల్వా సీరా టైపు చాలా బాగా అవుతుంది. అయ్యో నేను ఇంకొకటి మర్చిపోయినా, రవ్వ చూపించడము, మీకు రవ్వ చెప్పడం మర్చిపోయినా. ఇక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ,
మురిపెంగా నిన్ను చూసి లాలిచ్చి పాలిచ్చి వరస కలుపుకుంటే వయసంతా రాసేస్తా.
బొంబాయి రవ్వ రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇది వేస్తే కొంచెము టేస్ట్ అలాగుంటుంది,
అంతో ఇంతో కొంత రాసుండాలి రాత ఆనాడే అన్నట్టు నీ చెంతకొచ్చేస్తా.
చాలా బాగుంటుంది ఇది. దీనికి పాకము గీకము ఏం వచ్చే అవసరం లేదు, ఖాళీ ఈ కరుగుతే చాలు.
చీకట్లో చాపేసిన ఓ మావ, మల్లెల్లో ఎల్లేసిన రామావ. శ్రీరంగ రంగా చీకట్లో దొంగ నా చీర పెంగ తీర్చేరు రంగా.
స్టవ్ బంద్ చేసుకుందాం.
అందాల రాధ విన్నాని గాథ చెయ్యేస్తే మీద అది తప్పు కాదా?
అంతే,
శ్రీరంగ రంగా.
వద్దన్న తప్పు.
బెల్లం కరగడానికి మాత్రమే వేడి చేసుకున్నాం అన్నమాట. బెల్లం కరిగేంత వరకు వేడి చేసుకున్నాము. ఈ బెల్లము వేడి చేసుకొని చల్లారినాక ఇది వడగట్టుకుందాం. ఇది గరమైంది వాటర్ బెల్లము, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా ఇదంతా. ఇది ఏం చేయాలంటే ఒక గిన్నెలోని వడగట్టుకుందాం. ఇట్లా కొంచెం కొంచెం ఉన్నది అక్కడక్కడ ఇట్లా ఇట్లా కొట్టుకుంటే ఇక మొత్తం కరిగిపోయినట్టే. ఇక చూడండి, పీకం పాకం ఏమీ రాలేదు. దీనిలో సరిపోతుంది అంటావా? సరిపోతుందా ఇది చెప్పు? సరిపోతుంది అంటే వేసేసుకుందాం. ఏమన్నా కచ్చిర ఉన్నదేమో ఇట్లా వడగట్టి, అబ్బో కాలుతున్నది గరం గరం. ఏ కాలినా సరే మళ్ళీ పట్టుకుంటా నేను పోగండి. ఓ ఏం చేద్దాం, ఇక కాలినా చేయాలి. ఇట్లా ఇట్లా వడగట్టుకుంటే ఇక కచ్చిర చూడు ఎంతగానో మెల్లిందో కచర. బెల్లంలో కచర ఉంటుంది, ఆ బెల్లం ఉట్టిగా తింటాము, లోపలికి ఎంత కచర పోతుందో ఏమో. పోనీ అక్కడ అక్కడ పడేస్తుంది ఇక దాన్ని. ఇక కొన్ని వాటర్ వేసుకొని ఇది కడుక్కుంటా. కడుక్కున్న తర్వాత మనశ్శాంతిగా ఉండదు.
ఇక కొన్ని వాటర్ వేసి ఇక గిట్ట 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 ఊపి చూస్తేవా, దీంట్లో కూడా ఇసుక ఉన్నది, గిలగిలలాడుతున్నది. వంపేస్తే అప్పో వంపేస్తే కచరా ఉన్నదమ్మో, కచరా ఉన్నది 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 కచరా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేద్దాం. గీకుడు అవుతున్నదా ఈరోజు?
లేదు, ఆడుకుంటున్నా ఆడుకుంటున్నా దూకు నువ్వు కూడా వచ్చి.
ఏ గీకుడు అయితలేదు, ఏ బీకుడు అయితలేదు. ఈ పిల్లలు ఏం పని చెప్తే చెయ్యరు సరిగా. ఏం పిల్లలు తయారైనరేమో నాకు. నాది గుండు సూది గుండు సూది గుచ్చుకుంది తప్పు నాది. రవ్వ వేయించుకుందాం. ఇదిగో
ఇది క్యారెట్
బీట్రూట్
బీట్రూట్ చేస్తా అన్న ఒకటే దగ్గర ఎదురా.
ఇప్పుడు మొత్తం ఇట్లా పొట్టు తీసేస్తాం. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వం వంటలు చేసుడు మన చేతిలోనే ఉంటుంది. వెరైటీ వెరైటీగా చేసుకోవాలి, రుచికరంగా చేసుకోవాలంటే కూడా మన చేతిలోనే ఉంటాయి. ఒక ఐటమ్స్ ఎప్పటికీ ఇదే ఐటమ్స్ ఏం తింటాము, బోర్ అనిపిస్తుంది, దీనికి ఇంకా వేరేగా ఏమైనా చేసుకుంటే బాగుంటుందేమో చూద్దాము అని కొత్తగా ఆలోచించి మన మైండ్ తోటి ఆలోచించి మనం చేసుకున్నాం అనుకో, మన చేతిలోనే రుచి ఉంటుంది, మన చేతిలోనే అమృతం. ఎంత బాగుండేటి ఉంటాయో చేసుకోగలిగితే చాలండి. ఓపిక ఉండాలి కొద్దిగా. ఓపిక ఉంటే ఏం బేకతే చేసుకోగలుగుతాము. ఓపిక లేకపోతే అగ్గర బగ్గర ఎట్లనో ఒకలాగా చేసి పడేసే, తింటే తింటాం లేకపోతే లేదు. హోటల్లో పోయి తెచ్చుకుంటామంటే హోటల్లో ఎట్లుంటుందో ఎట్లా లేదో తెలియదు మనకు. వాళ్ళు మంచినీళ్ళు వేసి చేస్తారు, వాళ్ళు ఎట్లా చేస్తారు ఏమో అదైతే మనకు తెలియదు కదా. ఇక అది టేస్ట్ ఉంటుంది అనుకుంటాము, ఆరోగ్యాలు పాడవుతాయి. మన ఇంట్లో చేసుకుంటే కొద్దిగా ఒక పదిహేను నిమిషాలు ఓపిక పట్టి చేసుకున్నాం అనుకో, మనమే టేస్ట్గా చేసుకుంటాము. పొద్దుగాల, రాత్రి, మధ్యాహ్నం రెండు పూటలు తినగలుగుతాం చేసుకోగలిగితే. ఆలోచించి చేసుకోవాలి అబ్బా, ఏదే కానీ చేసుకుంటేనే కదా మనకు వచ్చేది. వంట మన చేతిలోనే పని, అరిచేతిలో అర్థం లేని ఆలోచనలు, అర్థం లేని వంటలు అని అంటారు. అరిచేతిలోని అమృతం ఉన్నది అనేది మా అమ్మ. నీ అరిచేతిలోనే అమృతం ఉన్నదమ్మా, ఈ అరిచేతులతోటి ఏం బేకతే చేసుకొని తినొచ్చు, నోటికి రుచి అంటుండే.
ఏమన్నా ఒకటి వెరైటీగా ఇది చెయ్యమ్మంటే ఇది అది అది అన్నీ ఒక్కొక్కటి కూరగాయలు మిగిలితే మా ఇంట్లో ఒక్కొక్కటి కూరగాయ వేసి ఒక్కొక్క కర్రీ చేస్తుండే మా అమ్మ. చాలా బాగుంది ఇది ఒక వెరైటీ అని చెప్తుండే మాకు. అట్లా చేసుకుంటే బాగుంటుంది సింపుల్గా. అప్పటి కాలంలో మా అమ్మ వాళ్ళు ఉన్న కాలంలో కాలి మటన్ చేస్తే ఉప్పు కారం అల్లం వెల్లిపాయ కలిపి పొయ్యి మీద పెట్టేసేది, చాలా టేస్ట్ అయ్యేది. ఇప్పుడు మాలు మసాలాలు ఏ నా తలకాయ బొంద ఏం వేసినా కానీ టేస్ట్ అవుతలే, నమ్మన్న అవుతలే. అన్నీ వేసినా టేస్టే అనిపిస్తలేదు. అమ్మ వాళ్ళ చేతుల అమృతం అబ్బ, మన చేతులలో ఏమీ లేదు, మందు వంటలు తప్ప. ఇక గీకి గీకి నేను అలసిపోతే ఇక ఏం చేద్దు. ఇప్పుడు రవ్వ ఎర్రెర్రగా అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనే బీట్రూట్ క్యారెట్ ఇట్లా క గీకున్నది ఉన్నది కదా, ఇది వేసేద్దాం. ఇక సిమ్ములో పెట్టుకోవాలి మంట. ఇట్లా వేసేసి రెండు మిక్సీ వేస్తే ఎంత బాగుంటుంది హల్వా అంటే అంత బాగుంటుంది. దాంట్లో మళ్ళీ కొంచెం రవ్వ కూడా వేసాను కదా, సూపర్ ఉంటుంది. ఇలాంటి వెరైటీ హల్వా మీరు కూడా చెయ్యండి. చేసి పట్టుకున్నారు. ఫస్ట్ ఇట్లా దీని లోపల షుగర్ వేయొద్దు, నెయ్యి వేయొద్దు, ఏం వేయొద్దు. రవ్వ ఏమింది కదా, దాని తర్వాత ఇలా చేసాం కదా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు బీట్రూట్ హల్వా వేసినాం కదా, వేసినాక కొద్దిసేపు ఇట్లా కలపాలి. కొద్దిసేపు కలిపిన తర్వాత ఇట్లే కలపాలి. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టాలి. మూత తీసాను. ఇట్లా కొంచెం ఇట్లా పొంగులు వచ్చిందా, ఇట్లా ఇట్లా వేడి అయిపోయింది. రెండే రెండు నిమిషాలు ఒక సెకండ్ పెట్టాలి అంతే మూత. ఇప్పుడు దీంట్లోనే నెయ్యి వేద్దాం. ఇప్పుడు ఐలో పెట్టుకుందాం. నెయ్యి వేసేటప్పుడు ఐలో పెట్టాలి. ఈ ఒక్క స్పూన్ నెయ్యి వేసి ఇంకా రెండు స్పూన్లు వేసిన నెయ్యి. నెయ్యి జర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కలియబెడదాం. ఇది ఆయిల్లోనే పెట్టుకొని ఇది కలుపుకోవాలి. ఇట్లా నీరు వదులుతూ ఉంటుంది. ఇది నెయ్యి వేసినాం కదా, ఇంకా నీరు ఏడుస్తుంటుంది దీంట్లో. ఇట్లా మొత్తం నెయ్యి మొత్తం దీనికి కలిసేదాకా కలపాలి. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత చూడండి ఎట్లా కరుగుతుంది. మీరు బెల్లము ఇష్టం లేని వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం ఇట్లా కరిగించుకొని వేసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు సిమ్ములో ఇట్లా వేగిన తర్వాత సిమ్ములో పెట్టుకుందాం. సిమ్ములో పెట్టుకొని ఇట్లా మొత్తం కలిసిపోయింది కదా నెయ్యి అంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం ఉన్నది కదా, కరగబెట్టుకున్న బెల్లం మొత్తం వేసేద్దాం. ఇగో దీంట్లో ఇంత ఏమన్నా అతుకొని ఉన్నదేమో బెల్లం అని ఇట్లా వేసి ఇట్లా ఇట్లా తూడ్చి దీంట్లో వేసేస్తున్నాను. మీరు కూడా అట్లనే చేయండి, బెల్లము వేస్ట్ కాకుండా అయిపోతుంది. నేను ఎట్లా చెప్తాను అట్లనే చేయండి, యాది వేస్ట్ కాదు, మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా కలపాలి. చూడండి, ఇది బీట్రూట్ క్యారెట్ ఎట్లా కలర్ఫుల్ కలర్ వేసినట్టు ఎట్లా కొడుతున్నదో మనకు మంచిగా అనిపిస్తుంది కదా. ఇది చూడండి, మళ్ళీ దీంట్లోనే ఇంత రవ్వ కూడా వేసాం కదా, ఎట్లా అవుతుంది అంటే అంత బాగా అవుతుంది. కొద్దిసేపు ఇది మొత్తం నీరు నీరు రాక అయిపోయింది కదా. ఇట్లా రెండు నిమిషాలు, మళ్ళీ రెండు నిమిషాలు మూత పెడదాము. రెండు నిమిషాలు మళ్ళీ మూత పెడదాం. ఇదిగో మూత తీసి చూద్దాం. అబ్బు, ఒక బట్ట పట్టుకుంటా చూడండి, తీసాను కదా. చూడు ఎంత కలర్ఫుల్ అనిపిస్తుందో హల్వా, ఎంత సూపర్ ఉందో చూడండి. ఇంత కూడా అడుగు అంటలేదు కదా, అడుగు పట్టిందా చూడు ఎంత మంచి అల్కా వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఎంత కలర్ ఉన్నదో అంటే అంత కలర్ ఉంది. ఇంకా ఉడకాలి ఇది. ఒక పది నిమిషాలు అయి రెండు నిమిషాలు అయింది కదా, తీసి కలిపాను కదా ఇట్లా. మళ్ళీ మూత పెట్టుకుందాం. చూడండి, ఒకసారి కలిపి మూత పెట్టాను కదా, మళ్ళా తెరిచి మళ్ళీ చూద్దాము. చూడండి ఎంత బాగుందో, ఎంత చూస్తేనే ఊరీలు వచ్చేస్తున్నాయి తినాలని. నాకు ఈ బీట్రూటు క్యారెట్ హల్వా అంటే నాకు చాలా ఇష్టము. రెండు కలిపి చేసుకున్నదంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా కలర్ఫుల్గా ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు చేస్తే. ఎంత బాగా స్మెల్ వస్తున్నదంటే అంత మంచిగా వస్తున్నది. మళ్ళీ ఇట్లా కలుపుకున్నాను కదా, నాకు ఇంకా కొద్దిగా షుగర్ వేతాము, బెల్లం వేసాను కదా, ఇంకా రెండు స్పూన్ల షుగర్ వేతాము, కొద్దిగా వాటర్ వేతాము అనుకుంటున్నా. ఇదిగో ఇదే గిన్నెలోని కొన్ని వాటర్ పోసి, చిన్న గ్లాసుడు వాటర్ పోసి ఇక ఇట్లా పోసేస్తున్నా. వాటర్ వేసేసి ఇట్లా రెండు స్పూన్ల షుగర్ కూడా వేసేస్తా. ఇంకో ఈ స్పూన్ తోటి రెండు స్పూన్ల షుగర్ వేసేస్తున్నా. బెల్లం వేసినా కానీ మళ్ళీ షుగర్ వేస్తున్నాను నేను. బెల్లం వేసినా నేను పైనుంచి షుగర్ వేసుకుంటాను కొద్దిగానన్నా, ఎందుకంటే జర మంచిగా టేస్ట్ అనిపిస్తుంది అని. ఇప్పుడు ఈ కొన్ని వాటర్ పోసాం కదా, ఈ వాటర్కి ఇది షుగర్కి కొంచెము ఇట్లా ఉడికిపోతుంది. ఉడికిపోయి ఇదిగో ఇక రెండుసార్లు మూత పెట్టినా కానీ ఇట్లా అడుగు పట్టలేదు కదా, ఎంత మంచిగా ఉడుకుతున్నదో. మొత్తము సిమ్ములోనే ఉడికించుకోవాలి, ఆయిలో గీలో పెట్టరాదు, తొందరగా అవుతుందేమో అన్నట్లు కూడా పెట్టరాదు. ఎంత బాగా వస్తుంది హల్వా అంటే అంత బాగుంటుంది. చూడండి, నేను పూజలు చేసినప్పుడు కూడా ఇట్లా హల్వా చేస్తాను. హల్వా చేసి తొందరగా కావాలంటే ఇట్లా గీకి హల్వా చేసేస్తాను. ఇక చూడండి, ఇదేమో రెండోసారి కలిపాను కదా, ఇట్లా మీకు అర్థమయ్యేటట్లే చెప్పాను మంచిగా నేను నిదానము. ఇక ఇట్లనే చేసి సిమ్ములోని ఇక ఇట్లా చూసుకోవాలి, కచ్చపచ్చ అంటుంది కొద్దిగా, ఇక కొద్దిగా గట్టిగా కొద్దిగా గట్టిగానే అనిపిస్తుంది, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి చక్కెర వేసాం కదా, ఐదు నిమిషాలు పెట్టుకుందాం. ఇదిగో మూత తెరిచి చూద్దాము.
వా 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 ఏమన్నా చూస్తారా ఎంత బాగున్నదో చూడు. కలర్ చూడు ఎంత బాగుంది, రెడ్ రెడ్ ఎట్లా అంటే అది గులాబీ కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంతకుముందు మధ్యలో ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టాను. ఇది నాలుగోసారి కలిపాను. నాలుగోసారికి మొత్తం క్లియర్ అయిపోయింది. ఇంతేనండి హల్వా. ఇప్పుడు స్టవ్ కట్ చేసుకుందాము. స్టవ్ కట్ చేసిన తర్వాత కలుపుదాం. ఇప్పుడు ఇది చూడండి, అయినా కానీ ఇంత కూడా అడుగు పట్టలేదు. అదే మనం హడావిడిగా మనము హైలో పెట్టి చేసుకున్నాం అనుకో, ఇది ఉడకదు కూడా ఉడకదు, చెయ్యది అన్నమాట. మంచిగా ఉడికి మంచిగా తయారైంది హల్వా. సూపర్ అండి ఈ హల్వా. ఇట్లా చేసుకోండి మీరు కూడా, ఎంత బాగుంటుంది హల్వా అంటే అంత బాగుంటుంది. ఇప్పుడు బొంబాయి రవ్వ కాకుండా ఉప్మా రవ్వ దొడ్డుది కూడా వేసుకోవచ్చు మనము, దాంతో కూడా ఇది చాలా బాగా అవుతుంది. దొడ్డు రవ్వ లేకుండే కాబట్టి నేను సన్న రవ్వ వేసాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ కట్ చేసినాము. కట్ చేసిన తర్వాత మీకు ఇట్లా కలిపి చూపించిన కదా, ఇంకా రెండు మూడు నిమిషాలు ఇట్లా మూత పెట్టి వదిలేద్దాం. తర్వాత చూద్దాం ఇక. ఇదిగో చూడండి, నేను తయారు చేసిన హల్వా, మిక్స్ హల్వా ఎంత సూపర్గా ఉన్నదంటే అంత సూపర్గా ఉన్నది చూడండి. భవానీ చేసిన హల్వా చాలా బాగుంటుంది అండి. మీరు కూడా తయారు చేసి కామెంట్స్ పెట్టి గంట కొట్టండి, భవానీకి లైకులు కొట్టండి. ఇంత మంచి మంచి కష్టపడి చూపిస్తున్నానండి మీకోసము. ఎవ్వరు కనకరిస్తలేరేంది నన్ను. ఒకసారి చూడండి ఎంత బాగున్నదో. ఇదిగో హల్వా నాకు చాలా ఇష్టమైన, ఎంత బాగా స్మూత్గా ఉన్నదో, చాలా బాగుంది. ఇప్పుడు మొత్తం లాగేసేస్తాం, తినేస్తాం ఇక మేము. ఏయ్ ఆగు, హల్వా తిని చాలా బాగుంది.
నా స్పూన్ ఉంటుంది తీసుకురా పడ. ఇది వద్దు నాకు.
ఏ తిననన్ను మళ్ళీ వచ్చినావు ముంగల్కి.
ఏడుందో ఏమో నాకు తెలియదు. అది తీసుకొచ్చి
ఇట్లుంటుంది చూడు. వద్దు నాకు అది.
ఏ ఆగు,
అది లేదు, ఏడుంది దాంట్లో లేవు.
చేతుల చేతులనే గుంజుకొని పోతారు టేస్ట్ చూడమంటే.
ఒకటేసారి హల్వా అంటే ఖాళీ క్యారెట్ తోటే కాదమ్మా, బీట్రూటు క్యారెటు ఇట్లా మిక్సీ చేసి తినండి, బాగుంటుంది. ఇక్కడ రాడి యూట్యూబ్లో కనిపిస్తారు. అట్లయితే తినకండి, నేను చేసింది రొట్టెలు వేసుకుంటా తింటారు. ఇదిగో సూపర్ ఉన్నది. ఇదిగో నేను తింటున్నా, చూడండి ఎంత బాగున్నదో హల్వా. బాయ్ అండి, ఇంకొక వెరైటీతో రేపు కలుద్దాం. భవానీ చేసిన వంటలు గుర్తు పెట్టుకొని మరి హాయ్ బాయ్ అనకుండా కామెంట్స్ పెట్టండి. చాలా బాగుంది. బాయ్.
బీట్రూట్ హల్వా రెసిపీ మా మమ్మీ ఎక్స్పెరిమెంట్.